నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించి అన్ని రాశులకి కూడా ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. అలాగే మీలో ఎవరికైనా TAROT card reading course కానివ్వండి, క్రిస్టల్ హీలింగ్ కానివ్వండి, అలాగే HOROScope రీడింగ్ కానివ్వండి, వీటికి సంబంధించిన కోర్సెస్ కానివ్వండి, లేదా పర్సనల్గా మీ జాతకానికి సంబంధించి అలాగే మీ లైఫ్కి సంబంధించి మీకు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అలాగే పర్సనల్ అపాయింట్మెంట్ అంటే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుని ఎవరైనా సరే TAROT card reading కానివ్వండి, క్రిస్టల్ సజెషన్స్కి సంబంధించి కానివ్వండి, HOROScope రీడింగ్కి సంబంధించిన అపాయింట్మెంట్ కోసం కూడా ఈ నెంబర్స్ మీద సంప్రదించవచ్చు. అలాగే నా వీడియోస్ చూసే వాళ్ళకి కానివ్వండి, మన SREEKARAM వ్యూవర్స్కి కానివ్వండి, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మనకున్న స్వార్థపూరితమైన కోరికలతో జంతువులకి ఎలాంటి సంబంధం లేదు. ఎక్కడైనా సరే మేకల్ని బలిస్తాం, బర్రెల్ని బలిస్తాం, కోళ్ళు బలిస్తాం అని చెప్పి చాలామంది మొక్కుకుంటూ ఉంటారు. మన కోరికతో ఎలాంటి సంబంధం లేని జీవుల్ని మనం అక్కడ తీసుకెళ్ళి బలి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేయండి. అది ఎంతవరకు కరెక్ట్ కాదు కాబట్టి ఒకసారి ఆలోచన చేసి మీరు డెసిషన్ తీసుకోండి. అలాగే ఎక్కడైనా సరే చాలామంది కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో చూసి లేకపోతే పిల్లలు అడుగుతున్నారు అని చెప్పి చాలామంది పెట్ డాగ్స్ని తెచ్చుకుంటారు, యాక్చువల్గా అడాప్ట్ చేసుకుంటారు. బట్ టైం కుదరకో, బడ్జెట్ లేకో, లేకపోతే ఎప్పుడైనా చిన్న పిల్లల మీదకి ఎక్కువ మొరుగుతున్నాయని చెప్పేసి చాలామంది మెయింటైన్ చేయలేక దూరంగా తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. ఎవరికైనా అలా చేయాలి అని అనిపిస్తే కనుక అడగండి, ఎవరినైనా పెంచుకుంటారేమో. చాలామంది ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళు కూడా సెక్యూరిటీ పర్పస్ మీద తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా ఎవరికైనా అవసరం ఉందో లేదో కనుక్కోండి. లేదంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కూడా కాల్ చేసి ఎవరైనా డాగ్ని మేము పోషించలేకపోతున్నాము లేదా మెయింటైన్ చేయలేకపోతున్నాము అన్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే ఎక్కడైనా యానిమల్ ఫిజికల్ అబ్యూస్ కానివ్వండి, మెంటల్ అబ్యూస్ కానివ్వండి చేస్తున్నట్లయితే కనుక ఫోన్లో మీరు షూట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం వరకు ఎంతవరకు అయితే చేస్తారో అంతే బాధ్యతగా వాటిని ఆపే ప్రయత్నం కూడా చేయండి. దేవుడు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీకు మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఈ విషయాల్లో ఎవరిని సపోర్ట్ చేయకుండా మీ కనీస బాధ్యత ఏదైతే ఉందో అది మీరు ఖచ్చితంగా చేసి తీరుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా చేసిన వాళ్ళకి మంచి జరగాలని నేను నా తరఫు నుంచి ఖచ్చితంగా ప్రార్థిస్తాను దేవుణ్ణి. ఈ ప్రెడిక్షన్స్ మనకి జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. వృషభ రాశి TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. వృషభ రాశికి సంబంధించి మేబీ కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలోనే కావచ్చు, లేదా మీకు సంబంధించిన ఆరోగ్య విషయాల్లో కావచ్చు, ఏదైనా పర్సనల్ లైఫ్కి సంబంధించి, అలాగే ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి కొంచెం ప్రెషర్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎంత ఈ సమస్యల నుంచి బయటపడదామనుకున్నా పడలేని సిచ్యువేషన్స్ అయితే కొన్ని కనిపిస్తున్నాయి ఈ టైంలో. అలాగే గత కొంతకాలంగా కూడా రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు చాలా రోజుల నుంచి కూడా ఈ టైంకి ఇస్తాము ఆ టైంకి ఇస్తాము అని చెప్పడంతో ఆ టైంకి మీరు ఆ డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి ఏదైనా ప్లాన్ చేసుకున్నప్పుడు అనుకోని విధంగా అవతల వాళ్ళు డేట్స్ మార్చుకుంటూ కానివ్వండి, ఫోన్స్కి మీ కాల్స్కి ఆన్సర్ చేయలేకపోవడం కానివ్వండి, ఇన్ టైంలో రావాల్సిన డబ్బులు రాక కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్కి సంబంధించి కానివ్వండి, బిజినెస్కి సంబంధించి కానివ్వండి, ఏదైనా మనీ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దాని మీద పూర్తి అవగాహన ఉన్న తర్వాత మాత్రమే ఇన్వెస్ట్మెంట్స్ చేసే ప్రయత్నం చేయండి. లేదంటే ఖచ్చితంగా మధ్యలో ఉన్న వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరు ఎలాంటి బిజినెస్ డీల్స్ వచ్చినా, లేదు ఎలాంటి ప్రాపర్టీస్ తక్కువలో వస్తున్నాయి మీరు ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మిమ్మల్ని ఎవరైనా ప్రేరేపిస్తుంటే కనుక వాళ్ళు చెప్పే మాటల్లో ఎంత నిజం ఉన్నదనేది ఒకసారి గ్రహించండి. ఎంత తెలిసిన వారైనా వాళ్ళకి ఇంకెవరైనా చెప్పుండొచ్చు కదా. సో అవతల వాళ్ళకి వాళ్ళు ఎంత బాగా తెలుసు అనేది కూడా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. కాబట్టి ఏ విషయంలోనైనా సరే మరీ ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు, ఆలోచించండి. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో కొందరిని నమ్మే విషయంలో కావచ్చు, ఏదైనా ఒక పని చెయ్యాలంటే కూడా ఏదైనా ఒక చూజింగ్ విషయంలో మాత్రం కొంచెం తడబడుతూ ఉంటారు, డెసిషన్ మేకింగ్లో చాలా ఆలోచిస్తూ ఉంటారు. But end of the day మంచి డెసిషన్ తీసుకుంటారు, కానీ చాలా ఎక్కువ టైం తీసుకుంటారు, టైంని అయితే చాలా వృధా చేస్తూ ఉంటారు. సో అదైతే కనిపిస్తుంది, కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారనమాట. అలాగే ఎవరైనా జర్నీస్ చేస్తుంటే కనుక దయచేసి నైట్ ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే దాన్ని తప్పదు అంటే వెళ్ళండి తప్ప నైట్ జర్నీస్ మాత్రం అంత సేఫ్ కాదు ఈ 15 డేస్ టైంలో. అంతేకాకుండా ఎవరికైనా చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా దాన్ని ఆలస్యం చేయకుండా, చిన్న సమస్య కదా అని చెప్పి తేలికగా తీసి పాడేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించడం కానివ్వండి, దానికి సంబంధించిన టెస్ట్ కానివ్వండి, స్కానింగ్ కానివ్వండి, మెడికేషన్స్ కానివ్వండి, ప్రాపర్గా యూజ్ చేయడం కానివ్వండి చేసినట్లయితే మీకు ఇవి చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ప్రాణాంతకమైన ఇబ్బందులు తెచ్చే ప్రాబ్లమ్స్ ఇబ్బందులు ఏవైతే ఉంటాయో దాని నుంచి బయటపడేయడానికి, అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే మీకున్న ప్రాబ్లమ్ని అక్కడే దాన్ని అంతం చేయడానికి ఇలాంటి ప్రాసెస్ అంతా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి చిన్న ప్రాబ్లమే కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేసుకోవద్దు. ఇకపోతే ఓన్గా బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. బిజినెస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా రాణిస్తారు, బాగా ప్రమోట్ చేసుకోగలుగుతారు బిజినెస్ని. సేల్స్ బాగుంటాయి, మంచి ధనాకర్షణ పెరుగుతుంది, జనాకర్షణ పెరుగుతుంది, డబ్బుని బాగా సంపాదిస్తారు. అలాగే మీరు సేవింగ్స్ రూపంలో కావచ్చు, లేకపోతే ఎక్కడైనా ఉన్న డబ్బుతో ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అందరినీ నమ్మకుండా కొంచెం నమ్మకమైన వ్యక్తుల ద్వారానే ఏదైనా ప్రాపర్టీ కొనే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ టైంలో ఒక ప్రాపర్టీ మీద డబ్బులైతే 100% ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, మంచి ప్రాపర్టీ మీద చేస్తారు. కానీ కొంతమంది మాటలను తేలిగ్గా నమ్మే ప్రయత్నం చేయకండి. చాలా చాకచక్యంగా ప్రతి ఒక్కరితో వ్యవహరించేలాగా ఉండేలాగా చూసుకోండి. అలాగే సొంత ఇంటి నిర్మాణానికి సంబంధించి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ప్రాపర్టీస్కి సంబంధించి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే ప్రేమ విషయాలు కూడా బాగా కలిసి వస్తాయి అని చెప్పచ్చు. స్పిరిచువల్గా కూడా బాగా గ్రోత్ వస్తుంది ఈ టైంలో. బాగా కొన్ని కొన్ని స్పిరిచువల్ కోర్సెస్ కానివ్వండి, మంత్ర సాధన కానివ్వండి, తంత్ర సాధన కానివ్వండి, బాగా ఇలాంటి విషయాల మీద పట్టు సాధించడానికి చాలా ఎక్కువ కసరత్తులు చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ప్రాక్టీసెస్ కూడా మీకు బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు. దానికి సంబంధించిన గురువుల్ని కలవడం కానివ్వండి, మీకున్న సందేహాల్ని గురువుల్ని కలిసి తెలుసుకోవడం కానివ్వండి చేస్తూ ఉంటారు. అలాగే ఈ టైంలో సింగిల్గా ఉండేవాళ్ళు లవ్లో పడే అవకాశం ఉందని చెప్పచ్చు. సోల్మేట్ని కలుసుకునే టైం అని చెప్పచ్చు. బట్ ఎంత ట్రాన్స్పరెంట్గా మీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనేది కూడా ఇంపార్టెంట్. ఏదైనా విషయాలు కనుక మీరు హైడ్ చేసినట్లయితే కనుక అవి ఫ్యూచర్లో కొంచెం ఇబ్బంది పడే విషయాలుగా మారుతాయి. కాబట్టి ఏదున్నా ట్రాన్స్పరెంట్గా మాట్లాడడానికి, మీ గురించి అన్నీ చాలా క్లియర్గా చెప్పడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా మీ వ్యక్తిగత అంటే పర్సనల్గా మీ గురించి, మీ సమస్యల గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకున్నా, సొల్యూషన్ కావాలనుకున్నా అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే సంప్రదించండి. మీరు డైరెక్ట్గా కాల్ చేసి నా గురించి చెప్పండి అంటే అది వీలు పడదు. అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఎవరికైనా TAROT CARD READING నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే చక్రా హీలింగ్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, ఇకపోతే మన స్విచ్ వర్డ్స్కి సంబంధించిన కోర్సెస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అలాగే HOROScope రీడింగ్ నేర్చుకోవాలనుకున్నా ఇదే నెంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. జూమ్ సెషన్స్ ద్వారా క్లాసెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఆఫ్లైన్లో కూడా నేర్చుకోవచ్చు. కాబట్టి లేట్ చేయకుండా సంప్రదించండి. అలాగే మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చాలామంది దేవీ దేవతల గుళ్ళకు వెళ్ళి మొక్కుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య తీరిపోతే బర్రెల్ని బలిస్తాము, లేకపోతే మేకల్ని కోళ్ళని బలిస్తాము అని చెప్పేసి చాలామంది మొక్కుతూ ఉంటారు. మీరు అంటే మీ కోరికతో ఎలాంటి సంబంధం లేని జంతువుల్ని బలిగా ఇస్తామని ఎలా మొక్కుకుంటున్నారు అనేది ఒక్కసారి మీరే సెల్ఫ్గా ఒకసారి క్వశ్చన్ వేసుకోండి. అసలు మీకు ఆ జంతువుకి ఆ కోరికకి ఏం సంబంధం? సంబంధమే లేదు. కాబట్టి జంతు బలి అనేది ఆగాలి. శంకరాచార్యులు వారు సాత్వికమైన విధానంలో దక్షిణాచారంలో మనం దేవీ దేవతల్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఆల్రెడీ ఆయన వివరించారు. కుంకుమ పూజలు కావచ్చు, లేదా అమ్మవారి పేరు చెప్పి భోజనాలు, సాత్వికమైన భోజనాలు అంటే ముత్తైదువులను పిలుచుకునో లేకపోతే కొంతమందిని ఎవరినైనా పిలుచుకుని పెట్టుకోవడం, ఇలాంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి. చాగంటి గారు చెప్తూ ఉంటారు, గరికపాటి గారు చెప్తూ ఉంటారు, సామవేద షణ్ముఖ శాస్త్రి గారు చెప్తూ ఉంటారు. దయచేసి సాత్విక విధానాన్ని అలవాటు చేసుకోండి. పక్షుల్ని పశువుల్ని రక్షించండి. అలాగే కొంతమంది సోషల్ మీడియాలో చూసి లేదా చిన్నపిల్లలు అడిగారని చెప్పో చాలామంది డాగ్స్ని అడాప్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత వాటిని మెయింటైన్ చేయలేకో, టైం ఇవ్వలేకో, లేకపోతే అవి అగ్రెసివ్ అవుతున్నాయి అని చెప్పో దూరంగా అంటే ఊరికి దూరంగానో సిటీకి దూరంగానో తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. అవి బ్రీడ్ డాగ్స్ అయితే కనుక మీరు చూపించిన లవ్ తలుచుకుని మెంటల్గా చాలా ప్రెషర్ తీసుకుంటే, మిమ్మల్ని వెతుక్కుంటే తిండికి నిద్రకి ఆహారానికి చాలా ఇబ్బంది పడతాయి. మీకు తెలియకుండానే ఎంతో పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అలా చేయకండి, ముందే నిర్ణయం తీసుకోండి. ఇక ఒకవేళ ఎవరైనా వదిలించుకునే ప్రయత్నంలో ఉంటే కనుక ఈ నెంబర్స్ మీద కాల్ చేసి ఎవరైనా డాగ్ని ఇచ్చేద్దాము అనుకునే వాళ్ళు ఈ నెంబర్స్ మీద మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్నెసెసరీగా స్ట్రీట్ అంటే స్టేరీ యానిమల్స్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆవుల్నే కావచ్చు, కుక్కల్నే కావచ్చు, పందుల్నే కావచ్చు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ప్రయత్నాలు మాత్రం మానుకోండి దయచేసి. అదే ప్లేస్లో అదే విధానంలో లైఫ్లో ఏదో ఒక రోజు అలాంటి హింసకి మనం గురయ్యే రోజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంటే వర్షాకాలంలో కొంచెం వర్షం ఎక్కువ ఉంటే కనుక వాటికి ప్లేస్ ఇచ్చే ప్రయత్నం చేయండి, నీళ్ళు పట్టండి, మీకు కుదిరినప్పుడు ఆహారాన్ని అందివ్వండి. అది ఏ జంతువు అయినా సరే దయచేసి అర్థం చేసుకోండి. ఈ భూమి మీద ఆనందంగా అన్ని వసతులతో మనం హ్యాపీగా జీవించడానికి మనం ఎంత అర్హులమో భూమి మీద ప్రతి జీవి కూడా అంతే అర్హులు అనేది దయచేసి గుర్తించండి, వాటిని కాపాడండి. Thank you so much.